అందరికి నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి కూటమి ప్రభుత్వం అరకు నియోజకవర్గ మార్కెట్ వైస్ చైర్మన్గా నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను. మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మేము చేసినటువంటి సేవ గుర్తించి నాకు బాధ్యతలు చేకూర్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మరి జీసీ చైర్మన్ శ్రవణ్ గారు కూడా మా ధన్యవాదాలు. అలాగే ఆర్టీ చైర్మన్ దురంధర్ గారు కూడా మా ధన్యవాదాలు. మరి వారు బాధ్యత పెట్టినందుకు వారికి వమ్ము చేయకుండా వారి అడుగుజాడలు నడుస్తూ మరి ఏజెన్సీ ప్రాంతం గిరిజనుల పండించిన పంటలకు వారికి గిట్టుబాటు ధర కల్పించడానికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏజెన్సీ ప్రాంతంలో కాఫీ, మిరియా, పసుపు, అల్లము, వేరుశనగ, ఇంకా ఇతర పంటలకు కూడా మార్కెట్లో రైతులకు మంచి మద్దతు ధర కలిసేలాగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మరి పార్టీ ఎన్నికల్లో ఇచ్చినట్టు హామీలు కూడా మరి సూపర్ 6 సూపర్ హిట్ అయ్యేలాగా ప్రభుత్వం పనిచేస్తుంది. మరి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే చదువుకుంటుంటే అంతమందికి 15,000 ఇవ్వడానికి మరి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అలాగే దీపం పథకం ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకు ఉచిత బస్సు కూడా సౌకర్యం కల్పించడం జరిగింది. మరి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మాట తప్పకుండా ప్రభుత్వం అన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. మరి ఇంకా అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ చేయడం జరిగింది. 207 అన్న క్యాంటీన్లు ఈరోజు 5 రూపాయలకే ఈరోజు మనకు భోజనం పేదలకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే అన్ని ఇచ్చిన మాట కూడా అన్ని నిలబెట్టుకొని ముందుకు సాగుతూ ఉంది. మరి ఎన్నికల ఫలితాల్లో పెన్షన్ 1000 రూపాయలు 3000 నుండి 4000 తీసిన ఘనత చంద్రబాబుదే. ఈరోజు మరి ఫస్ట్ 1000 రూపాయలు ఉండింది, 2000 చేసింది చంద్రబాబు నాయుడు గారే. అలాగే మరి వైసీపీ ప్రభుత్వం వచ్చి 200, 250 పెంచుకొని 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచింది. కానీ ఒక్క మాట చెప్పి 1000 రూపాయలు పెంచి 4000 తీసుకునే ఘనత చంద్రబాబు గారిదే. మరి నిరుద్యోగాలకి ఉద్యోగాలు తీస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఈరోజు మరి మెగా డిఎస్ 16,470 పోస్టులు ఈరోజు భర్తీ చేయడం జరిగింది. మరి ఇలాంటి ప్రభుత్వానికి మనం ఎంతగానో ఇంకా కృతజ్ఞత చెల్లించాలి. ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఆదుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. మరి అన్నదాత సుఖీభవ గత ప్రభుత్వం 13,000 రూపాయలు ఇచ్చేవారు. కానీ ఈరోజు మరి ఏటాకి 20,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం మరి కంకణం కట్టుకుంది. అలాగే మొన్న రైతుల అకౌంట్లో వేయడం డబ్బులు జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వంకి మరి ఈరోజు ప్రజలందరూ మరి చాలా సంతోషంగా వ్యక్తం చేసి మరి ఇంకా ముందుకు తీసుకెళ్దామని తెలియపరుస్తూ ఉన్నారు. మరి ఇంకొక మాట కూడా, మొన్ననే మరి ఆర్టీసీ బస్సులో మహిళలందరూ వాళ్ళే ఎంతో సంతోషం చేసి చంద్రన్నకే, చంద్రన్న మా ఇంటికి పెద్ద కొడుకులు ఉన్నారు అలాగనని అందరు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకొక పక్క మరి ఆటో డ్రైవర్లు కూడా ఇప్పుడు మరీ వారికి 15,000 రూపాయలు ఇవ్వడానికి చంద్రబాబు గారు ఈరోజు మళ్ళీ మాట్లాడడం జరిగింది. మరి అన్నీ కూడా ఏది అయినా కూడా రైతులు బాగుండాలి, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలి, వారు బంగారు భవిష్యత్తు ఉండాలని చంద్రన్న గారు పెద్ద కొడుకులను భరోసా ఇస్తూ మరి ఆయన చెప్పినట్టు మాట తప్పకుండా అన్నీ కూడా ఈరోజు మరి ఇస్తూ ప్రజల్ని ఆదుకునే పరిస్థితి చేస్తున్నాడు. కాబట్టి మన నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారికి మనం కృతజ్ఞతగా ఉండి ఇంకా మన రాష్ట్రాన్ని భవిష్యత్తు కాపాడడానికి ఆయనకు మనం ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకొక పక్క చూస్తే ఈరోజు మన స్థానిక ఎలక్షన్లు వస్తుంది. దానికి ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ మరి ప్రజలైతే టీడీపీ బలపరిచిన అభ్యర్థులకే గెలిపించడానికి ప్రజలందరూ కంకణం కట్టుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తా ఉన్నా.
కట్ చేయలేదు.
మరి ముఖ్యంగా ఈరోజు నాకు ఈ బాధ్యత పెట్టినటువంటి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అలాగే రైతులందరూ కూడా వారు పండించే పంటలకు మంచి గిట్టుబాటు ధర తెచ్చేలాగా మరి కృషి చేస్తాను. ఏమైనా లోటుపాటు ఉంటే ఆ సంబంధిత అధికారులు తెలియపరిచి ఆ సమస్యను తీర్చడానికి కూడా సమర్థవంతంగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మరి రైతులందరూ మరి ఇంత ఈ పదవి నాకు మరి చేకూర్చినందుకు రైతులకి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఇండియా కూటమి ప్రభుత్వానికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మా పాలక వర్గం అందరికి కూడా మేము అందరు కలిసికట్టు పనిచేసి రైతులందరికీ మరీగా లబ్ధి కృషి చేసే వాళ్ళుగా చైర్మన్ కానీ, నేను కానీ, మా నెంబర్లు కానీ అందరు కలిసి మరి కృషి చేసి రైతులకి మంచి గిట్టుబాటు ధర కల్పించేలాగా కృషి చేస్తామని మరి ఇంతటితో నేను ముగిస్తా ఉన్నాను.